Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో మీకు ఒక స్పెషల్ sweet recipe చూపించబోతున్నాను. ఈ స్వీట్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. అదేనండి తేనె మిఠాయి. మనకి తెలిసి తేనె మిఠాయి అంటున్నాం, కానీ అప్పట్లో మాత్రం వీటిని rasagulla అనే పిలిచేవాళ్ళు. ఈ తేనె మిఠాయి చేయటం చాలా సింపుల్, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ఉన్న తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎక్కువ టైం పట్టకుండా సింపుల్గా చేసేయచ్చు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఇలా ఒక జల్లెడను తీసుకొని అందులోకి ఒక కప్ మైదా వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ కార్న్ఫ్లోర్ని కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ని వేసుకోండి. ఇది sweet recipe కదా, సాల్ట్ వేసుకోవడం వలన స్వీట్ రుచి అనేది కొంచెం బ్యాలెన్స్ అవుతుంది. అలాగే అర టీ స్పూన్ బేకింగ్ పౌడర్ని వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ కనుక లేకుంటే ఇదే ప్లేస్లో అర టీ స్పూన్ వంట సోడానైనా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండి అంతా జల్లించి తీసుకోండి. ఇలా పిండిని జల్లించడం వలన పిండిలో ఏమైనా ఉండలు కట్టి ఉంటే ఆ ఉండలు పోతాయి. పిండిని మాత్రం కంపల్సరీ జల్లించే తీసుకోండి. నెక్స్ట్ ఇందులోనే కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని వేసుకోండి. ఈ ఫుడ్ కలర్ మీ ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇంట్లో చేసుకునేవైతే వేసుకోకపోయినా ఏం పర్లేదు. ఇక్కడైతే నేను మీకు కలర్ఫుల్గా చూపించడం కోసం కొంచెం ఫుడ్ కలర్ని వేసుకుంటున్నాను. ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఈ పిండిలో రెండు టీ స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకోండి. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోండి. వాటర్ మాత్రం చూసి వేసుకోండి, ఇది మైదా కదా, ఎక్కువ వాటర్ పట్టవు. కొంచెం కొంచెంగా చూసి వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోండి. చూడండి, పిండిని కలుపుకున్న తర్వాత ఇలా పిండి చేతులు కంటుకుంటుంది కదా, ఇలా చేతులు కంటుకోకుండా ఒక టీ స్పూన్ నూనెను వేసుకొని మరొకసారి బాగా కలపండి.
ఇలా కలుపుకున్న పిండి పైన ఒక మూత పెట్టేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టండి. ఈలోపు మనం షుగర్ పాకం ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నెలో మనం ఏ కప్పుతో అయితే మైదా తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో అరకప్పు షుగర్ని వేసుకోండి. అలాగే అరకప్పు వాటర్ని వేసుకొని హై ఫ్లేమ్లో ఈ షుగర్ని బాగా కరగనివ్వండి. ఇక్కడ నేను మెజరింగ్ కప్ తీసుకున్నాను కదా, మీరు అలా కాకుండా మీ దగ్గర ఉంటే మెజరింగ్ కప్స్ తీసుకోండి, లేకుంటే మీ ఇంట్లో ఉన్న ఏదైనా ఒక కప్తో మెజర్ చేసి తీసుకోండి. చూస్తున్నారు కదా, షుగర్ అంతా ఇలా కరిగిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరొక నిమిషం పాటు బాగా కలపండి. ఇక్కడ షుగర్ అనేది మనకి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదండి, తీగ పాకానికి కొంచెం తక్కువగా వస్తే సరిపోతుంది. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా కొంచెం తీసుకొని చేతులతో పట్టుకున్నాము అని అంటే ఇలా జస్ట్ అంటుకుంటే సరిపోతుంది, తీగ పాకం రావాల్సిన ఏమీ అవసరం లేదు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. తర్వాత ఈ షుగర్ పాకంలోకి అర టీ స్పూన్ యాలకుల పొడిని వేసుకోండి. అలాగే నాలుగు చుక్కల నిమ్మరసాన్ని కూడా పిండుకోండి. ఇలా నిమ్మరసం వేసుకోవడం వల్ల ఈ చక్కెర అనేది మనకి చల్లారిపోయింది అంటే తెల్లగా అవుతుంది కదా, అలా అవ్వదు. ఇలా నిమ్మరసం యాలకుల పొడి వేసుకున్న తర్వాత మరొకసారి కలిపి మూత పెట్టేసి పక్కన పెట్టుకోండి. చూడండి, మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పిండి కూడా బాగా నానిపోయింది కదా. ఈ పిండిని మరొకసారి కలుపుకొని చాపింగ్ బోర్డ్ పైన ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, అలా కొంచెం ప్రెస్ చేస్తూ మరొకసారి పిండిని బాగా కలపండి. తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో ఇలా పిండిని రోల్ చేయండి కొంచెం మందంగా. ఇలా రోల్ చేస్తున్నప్పుడు పొడి పిండి ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. చూస్తున్నారు కదా, ఈ మందం ఉంటే సరిపోతుంది, ఇంకా పల్చగా చేయకండి, ఇంతకంటే మందంగా చేయకండి, ఇలా ఉంటే సరిపోతుంది. తర్వాత ఏదైనా ఇలా ఒక క్యాప్ తీసుకొని ఈ క్యాప్తో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అన్నీ చేసి తీసుకోండి. ఇది వచ్చేసి లిప్స్టిక్ క్యాప్ అండి, అంటే లిప్స్టిక్ పైన మూత ఉంటుంది కదా, ఆ క్యాప్ మీరు ఏదైనా ఇలా ఉన్న ఒక క్యాప్తో ఇలా చేసి తీసుకోండి. మీకు ఇంట్లో నెయిల్ పాలిష్ క్యాప్స్ ఉంటాయి కదా, అంటే లోపల బ్రష్ కాకుండా పైన క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ అయినా వస్తుంది. ఆ క్యాప్తో అయినా ఇలా అన్నీ చేసి తీసుకోండి. మిగతావి కూడా అన్నీ ఇలానే చేసి తీసుకోండి. అన్నీ చేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ చేసుకోండి.
చూడండి, ఇక్కడ నేను అన్నీ చేసిన తర్వాత ఇన్ని అయ్యాయి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఇక్కడ మనకి ఆయిల్ బాగా హీట్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఆయిల్ కొంచెం హీట్ అయితే సరిపోతుంది. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న తేనె మిఠాయిని ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగానే వేసుకోండి, అన్నీ కలిపి వేశారు అని అంటే అంటుకుంటాయి. ఆయిల్లో పట్టినన్ని వేసుకున్న తర్వాత ఇలా ఒక గరిటెతో కదుపుతూ ఉండండి మధ్య మధ్యలో. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను ఆయిల్ని ఎలాగైతే పైన వేస్తున్నానో మీరు కూడా గరిటెతో అలా చేయండి. అంటే మనం పానీపూరి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ని పానీపూరి కప్స్ పైకి వేస్తూ ఉంటాం కదా, ఇలా చేయడం వల్ల ఈ తేనె మిఠాయి అనేవి బాగా పొంగుతాయి. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇవి వెంటనే షుగర్ సిరప్లోకి వేసేసుకుందాం. ఇవి చల్లారక ముందే షుగర్ సిరప్లోకి వేసుకోవాలండి. మీ దగ్గర ఉంటే మిగతా కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో ఫ్రై చేసుకోండి. నా దగ్గర అన్నీ ఇవే కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఇవి వెంటనే షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది కూడా కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, మరి కంప్లీట్గా చల్లారిపోయి ఉండకూడదు. మీకు కంప్లీట్గా చల్లారిపోయిందంటే ఇంకొంచెం వేడి చేసి వేసుకోండి షుగర్ సిరప్లో. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక గరిటెతో ఇలా కలుపుతూ ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయండి. అప్పుడు షుగర్ సిరప్ అనేది తేనె మిఠాయికి చక్కగా పీల్చుకుంటుంది. మీకు కుదిరితే ఒక పదిహేను నిమిషాల పాటైనా పక్కన అలా వదిలేయండి. అట్లీస్ట్ ఒక పది నిమిషాలన్నా పక్కన పెట్టాలండి. అప్పుడే చక్కగా షుగర్ సిరప్ అంతా తేనె మిఠాయికి పీల్చుకుంటుంది. చూడండి, ఇక్కడ నేను ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తున్నాను ఎంత చక్కగా పీల్చుకుందో తేనె మిఠాయికి షుగర్ సిరప్ అంతా. ఇంకా ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చూసారు కదా మనకి ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ తోటి ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇవి చాలా రుచిగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి, జ్యూసీ జ్యూసీగా ఎంత చక్కగా వచ్చాయో. మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.